రైసు మిల్లులో దొంగతనం చేసింది రామరాజు నమ్మిన బంటు సింహాద్రి అని నర్మదా నిరూపించడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. నర్మదా ప్రేమ ప్రతిసారీ వళ్లి పుట్టింటి భాగవతం చెప్పాలని రామరాజు దగ్గరకు వెళ్లడం, ఏదో ఓ కారణంతో అది కాస్త ఆగిపోవడం జరుగుతూనే ఉంది. ఇప్పుడు కూడా వళ్లి కన్నవారి బస్తీ గురించి రామరాజుకి చెప్పే టైంకి రైసు మిల్లులో దొంగలు పడ్డారన్న వార్తతో నర్మదా ప్రేమ చెప్పాలనుకున్న బస్తీ మ్యాటర్కి అడ్డుకట్టపడింది. రామరాజు ఫ్యామిలీ మొత్తం మిల్లుకి పరుగులు పెట్టారు. ఎన్నడూ లేంది ఇలా జరిగిందేంటని రామరాజు సింహాద్రిని అడిగితే, మీరు లాకర్లో పెట్టిన 5 లక్షలు పోయాయి అనంటాడు సింహాద్రి. రామరాజు అక్కడున్న కూలీలతో మీకేమైనా అవసరం ఉంటే చెప్పండ్రా, నేనిస్తాను అంటాడు. అక్కడ పనిచేసే ఎవ్వరూ మాకు తెలీదు అనంటారు. ధీరజ్ తండ్రితో అందరూ ఇక్కడే ఉన్నారు, బయట్నుంచొచ్చి ఎవరూ దొంగతనం చేయలేదు, అంటే డబ్బు ఇక్కడే ఎక్కడో ఉంటుంది అనంటాడు. అందుకు రామరాజు, నాకు కావాల్సింది డబ్బు కాదురా, దొంగతనం ఎవరు చేశారో తెలియాలి అనంటాడు. నర్మదా మొత్తం పరిశీలించి మిల్లులోని బస్తాల్లో ఒక బస్తా కుట్టినట్లు ఉండడం చూసి అక్కడికి వెళుతుంది. అక్కడ బస్తా కుట్టడానికి వాడిన పెద్ద సూది బస్తాకి రక్తం అంటుకుని ఉండడం చూసి పనివాళ్లందర్నీ పరిశీలనగా చూస్తుంది. సింహాద్రి చేతికి రక్తం రావడం చూసి అతని దగ్గరకు వెళుతుంది. దొంగతనం జరిగిన తర్వాత ముందుగా తెలిసింది మీకే కదా, దొంగతనం జరిగిన తర్వాత అందరూ ఇక్కడే ఉన్నారు కదా, మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అనంటుంది. ఆయన అక్కడున్న వాళ్ళందరి మీద అనుమానంగా ఉంది అనంటే, నాకు మీ మీద అనుమానంగా ఉంది అనంటుంది నర్మద. నేను కాదు, నాకేం తెలీదమ్మా అని సింహాద్రి వణికిపోతూ చెప్తాడు. నర్మద ఆయనతో ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు చెమటలు పడుతున్నాయి అనంటుంది. రామరాజుతో మిల్లులో దొంగతనం చేసింది సింహాద్రే అని చెప్తుంది. అందరూ షాక్ అయిపోతారు. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు అని వేదవతి నర్మదను అడిగితే అతని చేతికి తగిలిన గాయం చూపిస్తుంది. సింహాద్రే దొంగతనం చేశాడు, ఆ డబ్బు బియ్యం సంచిలో దాయాలని చూశాడు, ఎవరైనా చూస్తారనే కంగారులో కుడుతూ ఉంటే చేతికి దబ్బనం గుచ్చుకుంది అని చెప్తుంది. అందరూ షాక్ అయిపోతారు. నర్మద అలా చెప్పి బియ్యం బస్తాలో వెతకమని అంటుంది. సాగర్, చందు, ధీరజ్లు వెళ్లి వెతికితే అందులో డబ్బు కనిపిస్తుంది. అందరూ షాక్ అయిపోతారు. వేదవతి సింహాద్రిని తిడుతుంది. అందరూ ఆయన్ని చీ కొడతారు. రామరాజు సింహాద్రి దగ్గరకెళ్లి, మిల్లు స్టార్టింగ్ దగ్గర నుంచి నువ్వు నా దగ్గరే ఉన్నావు కదరా, నిన్ను నా ఇంటి మనిషిలా చూసుకున్నాను, నన్ను మోసం చేయాలని ఎలా అనిపించింది అని కుప్పకూలిపోతాడు. అందరూ రామరాజు చుట్టూ చేరుతారు. రామరాజు గుండె పట్టుకుని, వాడడిగితే 10 లక్షలైనా ఇచ్చేవాణ్ణి. నర్మదా, నువ్వీ దొంగతనం నిరూపించకపోయున్నా బావుండేది, ఎవరో తీసుకున్నారు అనుకునేవాణ్ణి, కాని నేను నమ్మిన వ్యక్తి నన్ను మోసం చేశాడని జీవితాంతం మొయ్యాలి అని ఏడుస్తాడు. ఒక మనిషిని పొడిచి చంపినా కూడా ఇంత బాధ ఉండదు అని ఏడుస్తాడు. ముగ్గురు అన్నదమ్ములు మీటింగ్ పెడతారు. చందు వాళ్లతో, నమ్మినవాడు అలా చేస్తేనే తట్టుకోలేకపోయాడు నాన్న, మనం ఏదైనా మోసం చేస్తే నాన్న మనసు బద్దలైపోతుందిరా, ఇక నుంచి మనం ముగ్గురు నాన్నకి బాధ కలిగేలా ప్రవర్తించొద్దు అనంటాడు. చందు మాటలకు ధీరజ్, ప్రేమనెలా పెళ్లి చేసుకున్నానో అన్న విషయం దాచాను, ఈ విషయం తెలిస్తే నాన్న ఇంకా బాధపడతారు, అందుకే ఎప్పటికీ ఈ విషయం నాలోనే ఉండిపోవాలి అని అనుకుంటాడు. ఇక సాగర్ గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నించాలి అనుకున్న విషయం నాన్నకు తెలియకూడదు అనుకుంటాడు.
చందు అయితే 10 లక్షల విషయం అసలు తెలియకూడదు అనుకుంటాడు. మరోవైపు వల్లి పుట్టింటికి పరుగులు పెడుతుంది. నర్మదా ప్రేమలకు మొత్తం తెలిసిపోయింది. నేను వాళ్లను ఎంతలా ఆపాలి అనుకున్నా ఆపలేకపోయాను. నా జీవితం మొత్తం అయిపోయింది. నాకు చావు తప్ప మరో దారి లేదు. ఈ పరిస్థితి నువ్వే నాకు తీసుకొచ్చావు అని వల్లి ఏడుస్తుంది. చాలా మంచి భర్త, మంచి అత్తమామలు, గొప్ప కుటుంబానికి కోడలయ్యానని చాలా సంబరపడ్డాను. అబద్ధం చెప్పకుండా మనం పేదవాళ్లమని ముందే చెప్పేసుంటే నేను నా అత్తారింట్లో సంతోషంగా ఉండేదాన్ని. మొత్తం నాశనం చేశారు అని ఏడుస్తుంది. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.